హాయ్, మీ పేరు?
హలో, నా పేరు సాయి తేజ.
ఏం చేస్తుంటారు?
నేను జర్నలిజం అండ్ Mass communication చేస్తున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్.
ఓకే. హాయ్, మీ పేరు?
అనిల్ అండి నా పేరు.
ఏం చేస్తుంటారు?
Department of journalism mass communication, Osmania University second year అండి ఇక్కడ.
ఇప్పుడు మనకి ఆ, కొత్త క్యాబినెట్ ఫామ్ అయింది, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది. సో బడ్జెట్లో ఎలాంటి చేంజెస్ వస్తే బాగుంటాయని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు నార్మల్గా అంటే అన్ఎంప్లాయ్మెంట్కి తగ్గించడానికి లైక్ రైతులకి మెయిన్ మన సోర్స్ అగ్రికల్చర్ కాబట్టి వాళ్ళకి ఫ్రెండ్లీగా ఉండేటట్టు తీసుకొస్తే బాగుంటుంది. ఛార్జెస్ తగ్గించడం కానీ, ఇప్పుడు జిఎస్టీ వాళ్ళకి సబ్సిడీ పైన ఇస్తున్నారు కానీ ప్లస్ కొన్ని కొన్ని చోట్లే అది ఉంది. దాని రేట్ ఎక్కువ హోల్సేల్ షాప్స్ పెట్టి దాని మీద కొన్ని ఛార్జెస్ తగ్గించి కార్పొరేట్ వాళ్ళకి పెంచితే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ప్రాఫిట్స్ ఎక్కువగానే ఉంటాయి. వీళ్ళ దగ్గర ఎక్కువ తీసుకుని వాళ్ళ దగ్గర తక్కువ తీసుకుంటే ఏం not point కదా. కాబట్టి వాళ్ళకి యూజర్ అంటే అగ్రికల్చర్ ఫ్రెండ్లీ స్కీమ్స్ ఎక్కువ తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం అంతే.
సో సేమ్ గవర్నమెంట్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నారు. సో క్రితసారి ఎలాంటి లాభాలు జనాలు చూసారు, ఇకపై ఎలాంటివి చూస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
లాస్ట్ టైం కూడా బీజేపీ గవర్నమెంటే ఉండే. సో లాస్ట్ టైం నాకు బాగా నచ్చిన ఇనిషియేటివ్ ఏంటంటే ముద్రా లోన్స్ అని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ఇక్కడ రూరల్ ప్లేసెస్లో కానీ అర్బన్ ఏరియాస్లో కానీ ఎంఎస్ఎంఈస్ చాలా వరకు డెవలప్ అయ్యాయి మన దగ్గర. సో మనం టూ థౌసండ్ ఫోర్టీన్తో కంపేర్ చేసుకుంటే చాలా మటుకు ఇంక్రీజ్ అయ్యాయి. సో దానివల్ల ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మంది క్రియేట్ అయ్యింది. సో అది చాలా బాగా నచ్చింది నాకు. సో యంగ్ ఎంటర్ప్రీనర్స్ కూడా ఒక మంచి స్కోప్ ఉంటుంది, ఒక సపోర్ట్ లాగా గవర్నమెంట్ నుండి ఉంది. ఎలాంటి సెక్యూరిటీ లేకుండా టెన్ ల్యాక్స్ వరకు లోన్ ఇచ్చి ఉండే. సో చాలా స్టార్టప్స్ ఇన్కార్పొరేట్ అయ్యాయి దానివల్ల, అది బాగా నచ్చింది నాకు.
సో ఇప్పుడు ఎలాంటి చేంజెస్ తీసుకురావచ్చు వాటిలోనే మీరు అనుకునే చేంజ్ ఇది ఉంటే ఇంకా బాగుంటుంది అని ఏదైనా గవర్నమెంట్ గురించి అనుకునే?
నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు మేజర్గా మనకి ప్రతి స్టేట్కి క్యాపిటల్ సిటీ ఉంది కదా, సో దానిపైన ఎక్కువ ఫోకస్ చేస్తుంది అనిపిస్తుంది గవర్నమెంట్. సో అలా కాకుండా టైర్ టూ టైర్ త్రీ సిటీస్లో కూడా కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ కానీ కంపెనీస్ కానీ ఇన్కార్పొరేట్ చేస్తే సో లోకల్గా ఉండే యూత్ కానీ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఒక స్కోప్ ఉంటుంది. సో అందరూ ఫ్యామిలీస్ని వదిలే సిటీకి వచ్చి జాబ్స్ చేయలేరు కదా. సో దాని ద్వారా అక్కడ ఉన్న టూరిజం కానీ అక్కడ ఉన్న ల్యాండ్ రేట్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్లో డెవలప్మెంట్ జరుగుతుంది. At the same time rural యూత్కి కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. So tier two tier threes development పైన ఎక్కువ ఫోకస్ పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ అక్కడ కూడా మనం టర్న్ చేయగలిగితే బెటర్ ఉంటుందని నా ఒపీనియన్.
సో ఆల్రెడీ మన తెలుగు స్టేట్స్ మెయిన్లీ హైదరాబాద్లో IT sector బాగా డెవలప్ అవుతుంది, కానీ ఇంకా మనం అన్ఎంప్లాయ్మెంట్ చూస్తూనే ఉంటున్నాం. ఎనీ రీజన్స్ ఫర్ that? ఎలాంటి రీజన్స్ చెప్పొచ్చు?
ఇప్పుడు నార్మల్గా అంటే ఇక్కడ డెవలప్ అవుతుంది ఓకే, కానీ ఎంప్లాయీస్ అందరూ మన వాళ్ళని గ్యారంటీ లేదు కదండి. ఇప్పుడు ఇండియా మొత్తంలో చూసుకుంటే బెంగళూరు, ముంబై, హైదరాబాద్ తప్ప వేరే యూపీ నోయిడా దగ్గర ఒకటి, ఈ నాలుగు తప్ప వేరే దగ్గర ఎక్కడ ఇంత డెవలప్మెంట్ లేదు. కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు ఏపీ ఉంది పక్కన, టెన్ ఇయర్స్ అయింది క్యాపిటల్ లేదంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి అక్కడ లేదు, కంపెనీస్ ఎక్కువ లేవు, వాళ్ళకి అంత సోర్స్ ఇక్కడే, అందరు ఇక్కడ షిఫ్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి జాబ్స్ రావాలి, మన స్టేట్ వాళ్ళకి జాబ్స్ రావాలంటే అవ్వదు కదా.
అప్పుడు పాసిబుల్ అవ్వాలంటే ఏం చేయాలి? సాయి చెప్పినట్టే టైర్ టూ టైర్ త్రీలో కూడా ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ లేకపోతే యంగ్ ఎంటర్ప్రెనర్స్ కానీ వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే అప్పుడు తగ్గుతుంది. ఇంకొకటి, ఓన్లీ సాఫ్ట్వేర్ ఒక్కటే కాదు కదా, ఇండివిజువల్ బిజినెస్లు ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ జాబ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక ట్యాబ్ ఏమైపోయిందంటే సాఫ్ట్వేర్ లేకపోతే గవర్నమెంట్ అంతే. అన్ని గవర్నమెంట్ జాబ్స్ అందరూ చేయలేరు, సాఫ్ట్వేర్ జాబ్ అందరికీ రాదు. ఇప్పుడు ఏదో బీటెక్ చేసిన వాళ్ళకి వస్తే రావచ్చు, అది కూడా లేట్ అవుతుంది. ఇప్పుడు డిగ్రీ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? చిన్న చిన్న జాబ్స్ వస్తుంటాయి. ఎక్కువ మంది ఇప్పుడు ఎంబీఏలు చేసి అవన్నీ చేసి ఫుడ్ డెలివరీస్ గాను ర్యాపిడో గాను చేస్తూ ఉన్నారు. అంటే తక్కువ చేసినట్టు కాదు అది, కానీ వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్స్ లేవు.
అవును అవును
ఒకరి జాబ్స్ ఇంకోటి తీసుకోవడం, ఎక్కువ ఇంకా క్రియేట్ చేయొచ్చు అనేది నా ఒపీనియన్.
సో మాస్టర్స్ చేసినా సరే దాంట్లో డెవలప్మెంట్ కనపడట్లేదు, అన్ఎంప్లాయ్మెంట్
దానికి రిలేటెడ్ అంటే డెవలప్మెంట్ అంటే ఇప్పుడు నాలెడ్జ్ కూడా అందరూ ఎక్కువ లేదు, ఎక్కువ ఒకేలా ఉండదు కదా.
ఓకేలా ఉండదు.
వాళ్ళకి తగ్గట్టుగా ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ లాగా ఉండాలి. ఇప్పుడు టైర్ వన్ సిటీస్లో మేజర్ కంపెనీస్ వస్తాయి, ఇప్పుడు పెద్దవి అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటివి. చిన్న చిన్న కంపెనీస్ ఇట్లా అకౌంటింగ్ నాకు కొన్ని ఉంటాయి. అవి టైర్ టూ టైర్ త్రీలో పెడితే తప్పే ఉండదు కదా. అక్కడ అసలు కాన్సన్ట్రేట్ చేయట్లేదు, అక్కడ పెడితే కొంచెం బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఏంటంటే, ఇది జనాభా లెక్కించడం కాకుండా క్యాస్ట్ వైజ్ కాకుండా స్కిల్ బేస్డ్ కౌంట్ చేస్తే బాగుంటుంది.
పీపుల్ని అవును కౌంట్
కార్డ్స్ వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే ఈ స్కిల్కి రిలేటెడ్ ఎంతమంది జనాలు ఉన్నారు. ఇప్పుడు లైక్ ఏదైనా కంపెనీ వస్తుంది మన దగ్గరికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, అది లైక్ ఇప్పుడు వాళ్ళకి నార్మల్ జస్ట్ కూలీ లాంటి వాళ్ళు కావాలి, వాళ్ళు డైలీ లేబర్ కింద ఎన్లిస్ట్ చేసుకుంటారు. మా దగ్గర ఇంతమంది ఉన్నారు అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇల్లిటరేట్ వాళ్ళకి ఖచ్చితంగా ఇదే.
హెల్ప్ అవుతుంది. అవును.
అట్లా చేస్తే ఏమవుతుందనంటే ఈజీగా యాక్సెస్ ఉంటుంది వాళ్ళకి. ఆ డేటాబేస్
సో స్కిల్ ఉన్న వాళ్ళందరినీ ఒక చోట చేరుస్తారు.
సపరేట్ సపరేట్ స్కిల్ సెట్, ఆ డేటాబేస్ వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకే జాబ్స్ వస్తాయి. అప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది కదా. అదే అది నా
it's a good idea అంటారు. సో ఆంధ్రాలో అయితే అది ఇప్పుడు స్టార్ట్ చేశారు. సో మిగతా స్టేట్స్లో కూడా అది ఉంటే బాగుంటుంది అన్నది మీ ఒపీనియన్?
ఉంటుంది. ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు ఎన్డీఏలో మేజర్ పార్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉంది కదండి, వాళ్ళు మాట్లాడితే అవ్వచ్చు, పెద్ద అంటే పెద్ద టైం ఏం పట్టకపోవచ్చు, కానీ ఇనిషియేటివ్ తీసుకోవాలి మెయిన్. ఇంకొకటి క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది చేస్తారో చేయరో కూడా డౌటే, చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అంతే, యూస్ఫుల్గా ఉంటుందని.
సో మీరు ఒక ఎంప్లాయీగా బయటకు వెళ్ళబోతున్నారు ఇప్పుడు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని, ఫినాన్షియల్గా బడ్జెట్ ప్రకారం క్యాబినెట్లో ఎలాంటి చేంజెస్, ఈ గవర్నమెంట్లో ఎలాంటి చేంజెస్ కోరుకుంటున్నారు?
నేనేం కోరుకుంటున్నా అంటే పూర్ పీపుల్కి అండ్ మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చేసి సో కాస్ట్ ఆఫ్ లివింగ్ కొంచెం తగ్గిస్తే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే గత టూ టర్మ్స్ నుండి బీజేపీ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసినా కూడా కొంచెం భారం ఎక్కువైంది మిడిల్ క్లాస్ అండ్ పూర్ పైన. లైక్ పెట్రోల్ ప్రైజెస్ కానీ మన బయట అదే ఎసెన్షియల్స్ డైలీ ఎసెన్షియల్స్ ప్రైజెస్ కానీ చాలా ఎక్కువ ఉంది. So at the same time ఎవరైతే పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళకి కొంచెం ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ కొంచెం ఇవ్వడం కానీ జరిగింది. సో నేను ఏమంటున్నా అంటే ఎక్కువ సెట్ ఆఫ్ పీపుల్ మన కంట్రీ కంట్రీలో ఉంది middle class and poor people. So వాళ్ళకి బెనిఫిట్ అయ్యేలా చేస్తూ అట్ the same time కార్పొరేట్స్కి కూడా ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి. సో నేను మిడిల్ క్లాస్ అండ్ పూర్ పీపుల్కి కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్ the same time కొంచెం ధరల భారం తగ్గాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో రైతులకి ఎంఎస్పి ఈచ్ అండ్ ఎవ్రీ స్టేట్లో ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ ఆల్సో వాళ్ళకి లాస్ జరిగినప్పుడు ఏమైనా వర్షాల వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చేలా చూడాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో తెలంగాణలో ఇంతకుముందు అంటే సీజన్ అంటే ల్యాండ్ని బట్టి పంట వేయాలని చెప్పేసి కొంచెం ట్రై చేస్తారు గవర్నమెంట్ ఎడ్యుకేట్ చేయడానికి. సో పీపుల్లో అంత లెవెల్లో వెళ్ళలేదు అది. సో దాన్ని కొంచెం బాగా ఇంప్లిమెంట్ చేసి పీపుల్కి ఎక్కువ తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
సో మీరైతే ఎటువంటి చేంజ్ యాజ్ ఏ ఒక ఎంప్లాయీగా బయటకు వెళ్తున్నప్పుడు ఎలాంటి చేంజ్ అన్నది ఈ గవర్నమెంట్లో ఫినాన్షియల్గా కోరుకుంటున్నారు?
అంటే సేమ్ ప్రాబ్లమ్స్ అయితే జనరల్గా అవే ఉన్నాయి, మిడిల్ క్లాస్ పూర్ వాళ్ళకే ఉన్నాయి కదండి. వాళ్ళ ఫ్రెండ్లీగా ఉండే స్కీమ్స్ వస్తే బాగుంటుంది జనరల్గా. లైక్ ఇంకా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువ క్రియేట్ అయ్యేటట్టు. ఇప్పుడు సాయి అన్నట్టు ఏంటంటే సీజనల్ క్రాప్స్ వేయనీకి అన్నారు, కానీ కొన్ని చోట్ల ఏమవుతుందనంటే సేమ్ అవి మేము క్రా అంటే అవి వేస్తామని తీసుకొని సీడ్స్ వేరే దగ్గర అమ్ముకోవడం, ఇలాంటి స్కామ్స్ అవ్వడం వల్ల గవర్నమెంట్ కూడా కొంచెం వెనక్కి తగ్గింది దాని విషయంలో. ఇవి వేస్తామని రిలీజ్ చేస్తారు మొత్తం, కానీ లాస్ట్గా అక్కడ చూస్తే క్రాప్ వేరే ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏం చేయాలి అంటే ఆ అఫీషియల్స్ ఎవరైనా ఉన్నారో, ఇప్పుడు వరి ఒక దగ్గర పండించాలని ట్రై చేస్తున్నప్పుడు ఒక్కొక్క ఊర్లో ఒక్కోలాగా ఉంటుంది భూగర్భ జలం అనేది.
అవును.
ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న గ్రౌండ్ వాటర్ పక్క ఊర్లో ఉండవు, అవన్నిటినీ పరిగణలోకి తీసుకోవాలి వాళ్ళు. ఇప్పుడు బోర్ ఉన్నంత మాత్రం నీళ్లు ఉంటాయని ఉండదు. వాళ్ళు ఎలా చేసుకుంటారు అంటే వీళ్ళ పేరు మీద ఎన్ని బోర్లు ఉన్నాయని చెప్పేసి, ఇప్పుడు వాళ్ళకి ఈ సైడ్ ఉంది కాబట్టి వీళ్ళు బోర్ వేసుకోవచ్చు. అట్లా కాకుండా అసలు ఫీజిబుల్ అవుతుందా కాదా అని చూసుకొని డిసైడ్ చేస్తే బెటరు. ఇప్పుడు మాకే ఉంది, మాకేం చేస్తారంటే మీరు ఖచ్చితంగా మొక్కజొన్న వేయాలి, ఖచ్చితంగా వరి వేయాలని చెప్పారు కొంతమంది. అంటే not officially కాకపోతే ఇట్లా చెప్పినప్పుడు ఏమవుతుంది, మాకు అది ఫీజిబుల్ అవ్వదు కాబట్టి మేము మాకు నచ్చింది వేసుకుంటాము. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళు చెప్పింది వేయకపోతే మనకు అసలు ఎంఎస్పి ఇస్తారా ఇవ్వరా అని డౌట్స్ ఉంటాయి, కొంచెం భయం ఉంటుంది ఇప్పుడు అంత తెలియని వాళ్ళకి.
డౌట్స్ ఉంటాయి.
వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది వ్యవసాయం చేయడం మానేస్తారు అప్పుడు. లైక్ వాళ్ళ ఫ్రెండ్లీగా వాళ్ళని వదిలేసి ప్లస్ వాళ్ళ సజెషన్స్ ఇచ్చే ఇవ్వాలి సజెషన్స్, కాకపోతే ఫార్మర్ ఫ్రెండ్లీ ఉంటే బాగుంటుంది.
ఇవ్వాల్సి.
అది వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే మరి అందరూ ఒకేసారి వరి వేస్తే మొత్తం కొన్ని వాళ్ళు ఎక్కడ స్టోర్ చేసుకుంటారు, ఆ ఉద్దేశంతో తీసుకొచ్చి ఉంటారు. మంచి స్కీమే అది, కాకపోతే ఫీజిబిలిటీ ఎంతవరకు ఉంది అనేది కూడా చూసుకోవాలి కొంచెం. అది నా ఉద్దేశం.
Thank you thank you so much.